బంగారం ధరలపై అంతర్జాతీయ మార్కెట్ ప్రభావం దేశీయంగా పడుతుంది. డాలర్ మారకం ఆధారంగా పసిడి ధరలు ఉంటాయి. ఈ నేపథ్యంలో దేశీయంగా బంగారం ధరల్లో హెచ్చుతగ్గులు ఏర్పడుతున్నాయి. గత రెండు రోజులుగా దిగి వచ్చిన పసిడి ధర ఈ రోజు కొంతమేర పెరిగింది. అయితే ఇప్పుడిప్పుడే యుద్ధ భయాలు తగ్గడంతో అంతర్జాతీయ మార్కెట్లో bangaram dhara తగ్గుతుందని భావిస్తున్న పసిడి ప్రియులకు షాక్ ఇచ్చి స్వల్పంగా పెరుగుదలను నమోదు చేసింది. అయితే బంగారం బాటలో పయనిస్తున్న వెండి ధరలు ఈ రోజు మాత్రం స్థిరంగా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే మే పద్నాలుగో తారీఖు బుధవారం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని ప్రధాన నగరాల్లో సహా దేశంలోని ప్రధాన నగరాల్లో ఈ రోజు బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. హైదరాబాద్ లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల bangaram dhara ఎనభై ఎనిమిది వేల ఐదు వందల అరవై రూపాయల వద్ద ఉంది. మంగళవారంతో పోలిస్తే పది రూపాయలు పెరిగింది. మరోవైపు ప్యూర్ gold అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ పది గ్రాముల bangaram dhara పది రూపాయలు పెరిగి తొంభై ఆరు వేల ఆరు వందల పది రూపాయలుగా కొనసాగుతుంది. ఇవే ధరలు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన రాజమండ్రి, విజయవాడ, విశాఖపట్నం, ప్రొద్దుటూరు, వరంగల్ నగరాల్లో కూడా కొనసాగుతున్నాయి. బంగారం తర్వాత అత్యధికంగా కొనుగోలు చేసే లోహం వెండి. పండుగలు, శుభకార్యాలు ఏ సందర్భంలోనైనా సరే వెండి వస్తువులు కొనుగోలుకు ఆసక్తిని ఎక్కువ చూపిస్తున్నారు. గత కొన్ని ఏళ్లుగా వెండిపై పెట్టుబడులు పెట్టడం లాభసాటిగా భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో దేశంలో వెండి ధరలు గత కొన్ని రోజులుగా కిలో లక్షకు పైగా ఉంది. అయితే ఈ రోజు వెండి ధరలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోలేదు, స్థిరంగా కొనసాగుతోంది. దీంతో ఈ రోజు కిలో వెండి ధర లక్ష ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలుగా కొనసాగుతుంది.